బ్రహ్మకు మానసపుత్రులున్నారు. ఆయన మరీచి, అంగీరసుడు, అత్రి, పులహుడు, పులస్త్యుడు, క్రతువు. ఇంకొకడు కూడా ఉన్నాడు, స్థాణువు. అలాగే ఆయనకి మానసపుత్రుడిగా నారదుడు కూడా పుట్టాడు. ఈ యొక్క మరీచి కుమారుడు కశ్యపుడు. ఈ కశ్యపుడి ద్వారానే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి జాతులన్నీ ప్రాణులన్నీ పుట్టాయి అనేటటువంటిది చెప్పడం జరిగింది. మనకి తెలుసు కదా, వినత కద్రువలు. వినత ఏమో పక్షిర పక్షి జాతులనే వినత ద్వారా వచ్చాయి, నాగజాతులన్నీ కూడా కద్రువ ద్వారా వచ్చాయి. అలాగే దితి అనే భార్య ద్వారా దైత్యులు, దేవతలు, అదితి అనే భార్య ద్వారా ఆదిత్యులు, ఇలా రకరకాలుగా వాళ్ళు మొత్తం పదమూడు మంది ఉన్నారు. ఆ పదమూడు మందికి కూడా రకరకాల సంతానం కలిగింది. ఆ సంతానములో మనకి దేవతలు, యక్షులు, గంధర్వులు, మనుష్యులు, ఈ యొక్క పాములు, ఈ యొక్క పక్షి జాతికి చెందినవి, ఆవులు, మేకలు, గొర్రెలు అన్నీ కూడా తయారైపోయినాయి. ఏనుగులు, ఇంకా ఉడుములు లాంటి అన్నీ కూడా ఆ యొక్క పదమూడు మంది సంతానమే. అంటే ఏంటంటే బ్రహ్మగారు ఒకే బ్రహ్మలోంచి ఇవన్నీ ఆవిర్భవించాయి అని చెప్పటానికే ఇదంతా కూడా ఉన్నది.